ప్రత్యేక కార్యాచరణ ముందుకు సాగుతూ ఎస్సీ కార్పొరేషన్ మరింత బలం చేయడానికి కృషి చేస్తుందని ఎస్సీ మాల కార్పొరేషన్ డైరెక్టర్ కొండ్రు మరిడయ్య తెలిపారు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలంలోని ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఎన్ఎస్ఎఫ్డిసి, ఎన్ఎస్కేఎఫ్డిసి బకాయిలు లబ్ధిదారులకు వడ్డీ రుణమాఫీ చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, ఈ అవకాశాన్ని లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో నెమ్మాది సత్యనారాయణ, ముప్పిడి జమీలు, బోడపాటి సత్యనారాయణ పాల్గొన్నారు.
అవునన్నా
ఈ రెండేళ్లలోనూ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మాల కార్పొరేషన్ ఎంతమంది లబ్ధిదారులకు మీరు రుణాలు మంజూరు చేశారు? ఏ ఏ యూనిట్లో పథకం ద్వారా మంజూరు చేశారు?
బ్రదర్, ఇప్పుడు మాకు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ బాడీ ఏర్పడిన తర్వాత మేము తీసుకున్న నిర్ణయం ఏంటి అని అంటే, మొదట ఎస్సీ కార్పొరేషన్కి నిధులు రిలీజ్ చేయండి. నిధులు రిలీజ్ చేసిన తర్వాత అప్పుడు మనం ముందుకు వెళ్దామని చెప్పగానే లాస్ట్ ఇయర్ అయితే కనుక ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్ అనివార్య కారణాల వల్ల ఆపేసి ఆ అమౌంట్నే మళ్ళీ దేనికో అడ్జస్ట్మెంట్ చేశారు. అందాక ఆఫ్ చేస్తామని చెప్పేసి ఆఫ్ చేశారు. ఎస్సీ కార్పొరేషన్ ఒకటే కాదండి, టోటల్ బీసీ కార్పొరేషన్ రుణాలు కూడా మరి ప్రభుత్వం ఆఫ్ చేయడం జరిగింది. అందుకని మళ్ళీ మేము బోర్డు తీర్మానం పెట్టగానే రేపు ఏప్రిల్ 1 నుంచి మళ్ళీ కూడా కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అది ఈ రుణాలు మనం ఎంతో కొంత మరి మనం కూడా చెల్లించాలి. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వీరు కూడా ముందుకొచ్చి ఆ రుణాలు చెల్లించగలిగితే అట్లీస్ట్ మనం ఇప్పటికి 160 కోట్లు ఎన్ఎస్ఎఫ్డిసికి సెంట్రల్ గవర్నమెంట్ కట్టాలి. కనీసం 30 కోట్లైనా కడితే కనుక ఒక 100 కోట్లు మళ్ళీ మేము తేడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం సార్.
అంటే గత గవర్నమెంట్ నిధులు కూడా వేరే వేరే పథకాలకు బదలాయింపు చేయడం జరిగింది, పూర్తి స్థాయిలో ఖర్చు పెట్టలేదు. మరి ఇప్పుడు రెండేళ్ళు గడిచిపోయినా సరే పూర్తి స్థాయిలో ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఇవ్వకపోవడం వల్ల మరి ఆయా వర్గాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతారు?
అసలు గత
మరి దీన్ని ప్రభుత్వం ఏ విధంగా చూస్తుంది?
ప్రభుత్వం చేసిన బ్లండర్ మిస్టేక్ ఏంటంటే అసలు ఎస్సీ కార్పొరేషన్ నిధులే ఎస్సీ కార్పొరేషన్ లేకుండా కనీసం అక్కడ ఉన్నటువంటి చైర్మన్ కూడా కుర్చీ లేకుండా చేశారండి. ఆ డబ్బులు ఏమయ్యాయో ఈ రోజు వరకు లేదు, ఆడిట్ కూడా జరగలేదు. దాని మీద ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఆల్రెడీ కాగుకి రిపోర్ట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. గత ప్రభుత్వం పథకాలు అని అవన్నీ ఇవన్నీ పప్పు బెల్లంలో పనిచేసి ఎస్సీ కార్పొరేషన్ నిధులనే ఎక్కువగా వాడేశారు కాబట్టి అప్పుడు ఎస్సీ లబ్ధిదారులు అందరూ నష్టపోయారు. అది జరగకుండా ఉండడం కోసమే మేము చర్యలు తీసుకున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు నెమ్మాది సత్యనారాయణ, కోటనందూరు మండల ఎస్సీసెల్ ప్రెసిడెంట్ని. మరి ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి, కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా మా దళితులను గుర్తించి మరి దళితులకు సంబంధించినటువంటి గత గవర్నమెంట్ వారు 27 పథకాలను రద్దు చేయడం జరిగింది. మరి ఆ పథకాలను మరలా పునరుద్ధీకరణ చేసి మా దళితులను, మాలా మాదిగలను, అలాగే రెల్లీలను కూడా అందరినీ మళ్ళీ ఎస్సీ కార్పొరేషన్ సెంట్రల్ గవర్నమెంట్ నుండి మరియు స్టేట్ గవర్నమెంట్ నుండి కూడా ఇచ్చి మమ్మల్ని ఆదుకుంటున్నందుకు మరి మా గౌరవనీయులైన యనమల దివ్య మేడం గారికి, అలాగనే యనమల రామకృష్ణ గారికి కూడా ఈ కూటమి ప్రభుత్వం అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కూటమి ప్రభుత్వం వచ్చాక ఎస్సీలకి ఇచ్చిన మాట ప్రకారంగా ఎస్సీ కార్పొరేషన్ నిధులు, అలాగే ఎన్ఎఫ్సిడిసి ఇవన్నీ కూడా మన కూటమి ప్రభుత్వంలో ఒకప్పుడు 2014 నుంచి 19 కూడా పెద్ద పెద్ద వాహనాలు కానీ పెద్ద పెద్ద యూనిట్లు కానీ ఇచ్చి ఎస్సీలను ఆదుకోవడం జరిగింది. అదే దిశలో కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అవునాయి, లోకేష్ గారు అవునాయి, మన మోడీ గారు అవునాయి కూడా ఇది ఈ స్కీమ్ని ఎప్పుడు వదిలేరు. మధ్యలో వైఎస్ఆర్సీపీ వచ్చి దాన్ని ఎత్తేయడానికి చూసింది. కనీసం వాళ్ళు కూర్చోడానికి కుర్చీలు కూడా లేకుండా చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అవని, మోడీ గారు అవని.
ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, పెద్ద